Hi viewers, welcome to movie memes. Allu Arjun అలాగే పుష్ప2 మూవీ టీం అందరూ వచ్చేసి బాయ్కాట్ పుష్ప అని చెప్పేసి చాలా ట్రోల్స్ని అయితే ఎదుర్కొంటూ అయితే ఉన్నారనమాట. సో మనకి పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్కి అయితే పడట్లేదు కాబట్టి మెగా ఫ్యాన్స్ అందరూ వచ్చేసి alluarjun అన్నని ట్రోల్ చేయడం కానీ, పుష్ప2ని చూడడం అని చెప్పేసి చెప్పడం కానీ, బైకాట్ పుష్ప అని చెప్పేసి ట్రెండ్ అయితే చేశారు. అంతా బాగానే ఉంది. ఇంకా రిలీజ్కి సిద్ధంగా అయితే పుష్ప అయితే ఉందన్నమాట. ఇంకా మరి కొద్ది గంటల్లోనే మనకి ప్రీమియర్స్లో పుష్ప2 అనేది తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రదర్శించబడుతుంది. అయినప్పటికీ ఈ వార్ అయితే తగ్గట్లేదు అనమాట. సో మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి టికెట్ రేట్స్ అన్నిటినీ హైక్ అయితే చేశారు. alluarjun గారు వచ్చేసి మన pawan kalyan గారికి thanks కూడా అయితే చెప్పడం అనేది జరిగింది. అలాగే మనకి pawan kalyan గారు కూడా వచ్చేసి మనకి ఇంతకుముందు ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు alluarjun గురించి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది అనమాట. సో వాళ్ళిద్దరి మధ్యలో ఏది లేదు అన్ని గురించి మనకి స్పష్టంగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా ఫ్యాన్స్ అయితే ఆగట్లేదు అనమాట. ఈ boycott pushpa2 అనే దాని మీదనైతే గట్టిగా అయితే ఉన్నారు. సో మనకి పుష్ప2కి సంబంధించిన పోస్టర్లు ఎక్కడ కనిపించినా కూడా వాటిని అయితే చించేస్తున్నారు అనమాట. సో మెగా ఫ్యాన్స్ ఎక్కువగా అయితే వీటిని అయితే చించేస్తున్నారు. ఇంకా పిఠాపురం గురించి కానీ చూసినట్లయితే మ్యాక్సిమం ఎక్కడ కూడా పోస్టర్లు థియేటర్స్ దగ్గర అంటించిన అన్ని పోస్టర్లు అనేది అయితే క్లీన్గా అయితే చించేస్తున్నారు. సో మనకి కొన్ని గంటల్లో ఇంకా మూవీ రిలీజ్ అవుతున్నప్పటికి కూడా ఇదైతే గట్టిగా అయితే వినిపిస్తుంది అనమాట. సో చాలామంది మేము సినిమాని చూడమని చెప్పేసి అయితే చెప్తున్నారు. అలాగే పోస్టర్లను అయితే చింపేస్తున్నారు. సో మీరు అది కూడా అయితే చూడొచ్చు అనమాట మన స్క్రీన్ మీద. సో ఈ విధంగా మనకి మ్యాక్సిమం వచ్చేసి మెగా ఫ్యాన్స్ అందరూ ఏ ఏరియా అని కాదు ప్రతి చోట్ల కూడా మనకి పోస్టర్లు అయితే చించడం, ఇంకా అలాగే మన పుష్ప2 మీద అయితే నెగిటివిటీని అయితే స్ప్రెడ్ చేయడం, ట్రోల్స్ అయితే చేయడం ఇప్పటి వరకు అయితే ఆపలేదన్నమాట. సో మన తెలుగు సినిమా ఒకటి గ్రాండ్గా అయితే రిలీజ్ అవ్వబోతుంది, గ్రాండ్గా లాంచ్ అవ్వబోతుంది. కాబట్టి పుష్ప2ని ట్రోల్ చేయడం ఆపేసి పుష్ప2ని సెలబ్రేట్ అయితే చేసుకుందాము. సో మనకి బన్నీ అన్న కావచ్చు, పవన్ అన్న కావచ్చు, వాళ్ళ మధ్యలో ఏముందో ఏం లేదో మనకైతే తెలియదు. టాలీవుడ్ ఇండస్ట్రీ బాగుపడుతుంది పుష్ప2 కానీ బ్లాక్ బస్టర్ హిట్ కానీ అయినట్లయితే. సో ఈ పోస్టర్లు చించడం, ట్రోల్స్ చేయడం ఇవి కాకుండా పుష్ప2ని సెలబ్రేట్ అయితే చేసుకుందాము. సో ఇది ఫ్రెండ్స్ నేను వీడియోలో చెప్పాలనుకున్నది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.